Hi అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో ఎక్కువ కష్టపడకుండా ఈజీగా చేసుకునే సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా పొట్టు మినపప్పుతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ రియల్లీ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది పొట్టు మినపప్పుతో చేసుకుంటే. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా దీనికోసం స్టవ్ మీద మందంగా ఉన్న కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు పొట్టుతో ఉన్న మినపప్పు వేసి వేయించుకోవాలి. పొట్టు మినపప్పు అయితే హెల్త్కి మంచిదండి, మంచి ఫైబర్ కూడా ఉంటుంది. ఇవి మంచిగా వేయించుకోవాలి. ఇది వేగడానికి కొద్దిగా టైం పడుతుంది, పదిహేను నుంచి ఇరవై నిమిషాల దాకా టైం పడుతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మినప్పప్పు అనేది బాగా వేగిపోయింది, మంచి స్మెల్ వస్తుందండి బాగా వేగితే. మినప్పప్పు బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా బియ్యం అనేది వేస్తున్నాను. బియ్యం ఎందుకంటే లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మనం తినేటప్పుడు ఒట్టి మినప్పప్పే కదా, తినేటప్పుడు పొరమారకుండా ఉండడానికి బియ్యం అనేది వేస్తాము, టేస్ట్ కూడా బాగుంటుంది. బియ్యం కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. మినపప్పు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటిని మిక్సీ జార్లో తీసుకొని అందులోకి ఫ్లేవర్ కోసం రెండు లేదా మూడు యాలక్కాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం అనేది వేసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఎక్కువ స్వీట్ కావాలి అనుకున్న వాళ్ళకి ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ల బెల్లం అనేది ఎక్స్ట్రా వేసుకోండి. దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, బెల్లం కూడా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. మినప్పిండిలో కలిసిన తర్వాత పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కడైనా ఉండలేదన్నా ఉంటే ఒకసారి బాగా కలిపేసేసుకొని అరకప్పు నెయ్యి దాకా వేసుకోవాలి. ఒక కప్పు మినప్పప్పుకి ఒక కప్పు బెల్లము, అలాగే అరకప్పు దాకా నెయ్యి అనేది పడుతుందండి. నేను పావు కప్పుతో రెండు సార్లు వేశాను. కొంతమంది చాలా వేడివేడిగా ఉన్న నెయ్యి కూడా వేస్తారు, అలా అయినా చేసుకోవచ్చు, లేదా చల్లారిన తర్వాత నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు అండి. నెయ్యి మొత్తం వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకొని లడ్డూలాగా చుట్టుకోవడమే. మనం మినప్పప్పు బెల్లం రెండు గ్రైండ్ చేసేసుకొని ఆ పొడిని కూడా మనం స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి నెయ్యి వేసుకొని లడ్డూలాగా చుట్టుకోవచ్చండి. అవి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్రెష్గానే ఉంటుంది. సున్నుండలు చేసుకోవడానికి ఎక్కువ టైం అయితే తీసుకోదు, పప్పు వేయించుకోవడానికి మాత్రమే టైం అనేది తీసుకుంటుంది. కొరవ ప్రాసెస్ అంతా చాలా ఈజీ అండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారు కదా సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.